అన్నారు. తేదీ సమయం భారత సైన్యమే డిసైడ్ చేస్తుందన్నారు. ఎలాంటి జవాబు ఇవ్వాలో సైన్యమే నిర్ణయిస్తుందని మోదీ స్పష్టం చేశారు. సైన్యంపై పూర్తి నమ్మకం ఉందని మోదీ వ్యాఖ్యానించారు. రైట్, Breaking News చూస్తున్నాం. ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాదంపై పోరులో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామన్నారు. తేదీ సమయం భారత సైన్యమే డిసైడ్ చేస్తుందన్నారు. ఎలాంటి జవాబు ఇవ్వాలో సైన్యమే నిర్ణయిస్తుందని మోదీ స్పష్టం చేశారు. భారత సైన్యంపై పూర్తి నమ్మకం ఉందని మోదీ వ్యాఖ్యానించారు. మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ పూర్తి సమాచారం అందిస్తారు. కళ.
శ్రీదేవి, దాదాపు 90 నిమిషాల పాటు జరిగినటువంటి ప్రధాని అధికార నివాసంలో జరిగినటువంటి భేటీ కొద్ది క్షణాల క్రితమే ముగిసింది. అయితే ఈ భేటీలో చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ప్రధాని నరేంద్ర మోదీ గారు. దాదాపు ఉగ్రవాదం ఏదైతే మనకు పహల్గావ్ ఘటన 22వ తేదీన జరిగిన తర్వాత పలు కీలక సమావేశాలు జరిగాయి. అక్కడ ఉన్నటువంటి నివేదికలు కూడా మొత్తం అంతా తీసుకున్న తర్వాత ఈ రోజు ఒక కొలిక్కి ఒక సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. అయితే కొద్ది సెకండ్ల క్రితమే ఏదైతే త్రివిధ దళాధిపతులతో జరిగినటువంటి సమావేశంలో మొత్తము పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాము సైన్యానికి, ప్లేసు టైము మీరు డిసైడ్ చేయండి అంటూ కూడా ఒక కొంత కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పూర్తి స్వేచ్ఛనిస్తున్నాము ఉగ్రవాదాన్ని రూపుమాపడానికి సైన్యానికి అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు సమావేశంలో కీలకంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. భారత సైన్యంపై తమకు పూర్తి నమ్మకం ఉందని, ఎక్కడ అంటే పహల్గాం ఉగ్రదాడికి ధీటైనటువంటి జవాబు ఇస్తారు ఖచ్చితంగా భారత సైన్యం అంటూ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ప్రధాని నరేంద్ర మోడీ గారు. అయితే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే మాక్ డ్రిల్స్ నిర్వహించినటువంటిది, ఏదైతే క్రిటికల్ ప్లేసెస్ మనకు కశ్మీరు తర్వాత శ్రీనగర్, పహల్గావ్ తర్వాత మనకు ఏదైతే అమర్నాథ్ యాత్ర వెళ్ళేటటువంటి ఏదైతే 40 నుంచి 60 కిలోమీటర్లు కొంత కీలకమైనటువంటి ప్లేసెస్ అక్కడ ఉండేటటువంటి పరిస్థితులపై పూర్తి సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది మనకు హిమాలయాలకు సంబంధించినటువంటిది దాదాపు ఒక 780 కిలోమీటర్లు ఉన్నటువంటి ఏదైతే రేఖ ఉందో దీనికి సంబంధించినటువంటి సెక్యూరిటీ మొత్తం అంతా కూడా పూర్తి నివేదికలతో ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడ మన సైన్యము ఒక కట్టుదిట్టమైనటువంటి భద్రతా వలయంలో ఉన్నటువంటి పూర్తి నివేదికలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సమాచారాన్ని ఈ పూర్తి నివేదికల అనంతరమే ప్రధాని నరేంద్ర మోదీ గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
భారత సైన్యంపై నాకు నమ్మకం ఉంది, అంటే పాకిస్తాన్ ఉగ్రవాదులకు పాకిస్తాన్ కి ఖచ్చితంగా బుద్ధి చెప్తుంది అంటూ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీన్ని బట్టి మనం అనుకోవచ్చు. అంతేకాకుండా మనకు మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆదివారం రోజు జరిగినటువంటి కార్యక్రమంలో ప్రత్యేకంగా దీనికి ఖచ్చితంగా ప్రతిస్పందన అనేది ఉంటుంది అన్నటువంటి కీలకమైనటువంటి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వినేటటువంటి మన్ కీ బాత్ కార్యక్రమంలో కూడా చెప్పడం కూడా ఒకవైపు ఇలాంటి సందర్భమే అని చెప్పవచ్చు. కానీ ఇప్పుడు మాత్రము పూర్తిగా కూడా సైన్యానికి తనకు స్వేచ్ఛనిస్తున్నామంటూ కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. రేపు ఉదయం అధికార నివాసంలో మరొకసారి కేంద్ర కేబినెట్ సమావేశం జరగబోతుంది. ఆ కేంద్ర కేబినెట్ సమావేశంలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఇప్పుడు తీసుకున్నటువంటి ఏదైతే త్రివిధ దళాధిపతులకు ఇచ్చినటువంటి సూచన సలహాలు ఏదైతే భారత ప్రభుత్వము భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి వ్యాఖ్యలు రేపు కేబినెట్ సమావేశంలో కూడా మరింత కీలకమైనటువంటి సైన్యానికి పూర్తి అధికారాలతో పాటు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అన్నటువంటిది ఇది ఒక సూచన, అంటే మనకి కనిపించేటటువంటి సూచన సలహా అని చెప్పవచ్చు. శ్రీదేవి.
Thank you. So అది మల్లికార్జున్ గారు.